మాధురినండి. Welcome to crazy recipes. ఆడవాళ్లతో పాటుగా పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా వారానికి ఒక్కసారి ఇలాంటి బ్రేక్ఫాస్ట్ కనుక తింటే ఎంతో హెల్తీగా ఉంటారండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవాళ మనం అలా మెత్తగా నోట్లో వేస్తే ఇలా కరిగిపోయే రాగి ఇడ్లీలని చూద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి తయారు చేయండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా ఇష్టపడతారు. ముందుగా వెడల్పాటి బౌల్ని తీసుకొని రెండు కప్పుల రాగుల్ని తీసుకోండి. రాగుల్లో చాలా ఎక్కువ దుమ్ము ఉంటుంది. ఒకటికి నాలుగు సార్లు కడుక్కోండి. రాగుల్ని కడిగాక రాగులు మునిగేదాకా ఇలాగ వాటర్ని యాడ్ చేసుకొని ఖచ్చితంగా ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూను మెంతుల్ని కూడా వేయండి. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ని ఇంకొకటి తీసుకోండి. ఒక కప్పు మినపగుళ్ళని యాడ్ చేసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు ఇడ్లీ రైస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇడ్లీ రైస్ అంటే ఏదో కాదండి, ఉప్పుడు బియ్యము. మనం ఈ ఇడ్లీలకి అసలుకి రవ్వనే వాడట్లేదు, రవ్వ బదులుగా ఇవి వేసుకుంటున్నాం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో కూడా వాటర్ని యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇవి కూడా మొత్తం అంతా మునిగేదాకా వాటర్ని యాడ్ చేసుకొని రెండింటిని పక్క పక్కన పెట్టుకొని ఎనిమిది గంటల పాటు నానేలాగా చూసుకోండి. రెండు కలిపి మాత్రం నానబెట్టద్దు, ఇలా వేరువేరుగానే నానబెట్టుకోండి. చూడండి, ఇప్పుడు ఏదైతే మనం నానబెట్టుకున్నామో అదే నీళ్లతోటి మనం పిండిని రుబ్బుకుందాము. ఈ పిండిని మీరు గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా రుబ్బుకోవచ్చండి. నేనైతే గ్రైండర్లో రుబ్బుతున్నాను. గ్రైండర్లో ముందుగా నేను దోశల పిండి వేసానండి. తర్వాత ఈ రాగి ఇడ్లీలకి పిండిని వేసుకుంటున్నాను. అందుకని మీకు గ్రైండర్ అంతా కూడా పిండి కనిపిస్తుంది. ఇలాగా కొంచెం కొంచెంగా రాగులు మొత్తాన్ని కూడా ముందుగా యాడ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు రాగులు మెదిగేలాగా చూడాలండి. ముందు పప్పు వేయకూడదు, కంపల్సరీ ముందు రాగుల్నే రుబ్బుకోవాలి. ఇలాగా రాగులు మెదుగుతున్నప్పుడు దీంట్లోకి ముందుగా మనం నానబెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఆ పప్పు ఉప్పుడు బియ్యం రెండింటిని కలిపి దీంట్లోకి వేసేయండి. ఇలాగా మొత్తం అంతా కూడా మెదుగుతూ ఉంది కదండి. దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ రుబ్బుకుంటూ ఉండండి. పిండి మరీ పల్చగా చేసుకోవద్దు, కొంచెం గట్టిగా చేసుకోండి. మనం కావాలంటే నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది మెదుగుతున్నప్పుడు మనం ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలండి. ఈ అటుకుల్ని మాత్రం ఎక్కువసేపు నానబెట్టకూడదు, ఒక పది నిమిషాల పాటు నానబెడితే సరిపోతుంది. ఏదైతే కప్పుతోటి మనం రెండు కప్పులు రాగుల్ని తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక కప్పు అటుకుల్ని తీసుకుంటే సరిపోతుంది. ఈ అటుకుల్ని కూడా శుభ్రంగా కడుక్కొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని ఈ అటుకుల్ని కూడా ఈ రాగి పిండిలోకి వేసేసి రుబ్బుకోవాలి. ఈ పిండిలోనే ఉంటుందండి చాలా మంది అసలుకి రాగులతోటి ఇడ్లీలు అస్సలకి బాగోవు అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి, టేస్టీగా ఉంటాయండి. పిండి రుబ్బుకునే పద్ధతి ఒక్కటి తెలిస్తే చాలు మనకి. ఇలా మెదిగిన పిండి మొత్తాన్ని కూడా ఇక్కడ నేను వెడల్పాటి బౌల్లో వేసేసి ఓవర్ నైట్ అంతా కూడా పులియబెట్టానండి. ఎప్పుడైనా కానీ ఫర్మెంటేషన్ అయితేనే దాని రుచి అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను సరిపడినంత ఒక స్పూను ఉప్పుని, అలాగే ఒక పావు స్పూను వంట సోడాని కూడా వేస్తున్నాను. సోడా అంటే ఇష్టం లేని వాళ్ళు లీవ్ చేయొచ్చండి, ఎందుకంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, అలాగే బాగా పొంగుతాయి కూడా. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది. మొత్తం అంతా కలిపేసుకున్నాం కదా. ఇక్కడ నేనైతే ఇడియాప్పం ప్లేట్లలో వేస్తున్నానండి. మీరు కావాలంటే నార్మల్ ఇడ్లీ ప్లేట్లలో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర అరిటాకులు ఉన్నాయి కాబట్టి అరిటాకు మీద వేస్తున్నానండి. ఈ ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తుంది ఈ ఆకు మీద వేస్తే. లేదా మీ దగ్గర అరిటాకులు లేకపోయినా పర్లేదు, ప్లేట్కి కొంచెం నెయ్యిని రాసుకొని ఇడ్లీలు వేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా అసలుకి అంటుకోకుండా వస్తాయి. సూపర్ టేస్టీగా ఉంటాయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా వారానికి ఒక్కసారి ఇలాగా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి. ఎంత హెల్దీగా ఉంటారో, అలాగే ఎముకలు కూడా బాగా బలంగా ఉంటాయి. ఇలాగా ప్లేట్లు మొత్తానికి కూడా సెట్ చేసుకున్నాక ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని చక్కగా ఒక పదిహేను నిమిషాల పాటు ఇవన్నీ కూడా మనకి కుక్ అయ్యేలాగా చూసుకోవటమేనండి. అడుగున ఒకటిన్నర గ్లాస్ దాకా నీళ్ళను వేసుకోండి. మీరు సేమ్ ప్రాసెస్ రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, అంటే కరెంట్ కుక్కర్లో కూడా అండి. చాలా బాగా వస్తాయి. అసలు ఒకే ఒక్కసారి ట్రై చేయండి, ఎంత రుచిగా ఉంటాయంటే ఇడ్లీ. కారపొడితో అయినా చట్నీతో అయినా దేంతో అయినా చాలా బాగుంటాయి. చూడండి, మొత్తం అంతా కూడా ఎంత బాగా కుక్ అయిందో చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తయారు చేసుకోండి. ఇప్పుడు నేను ఒక ఇడ్లీని రిమూవ్ చేసి చూపిస్తాను చూడండి. ప్లేట్కి అస్సలు అంటుకోకుండా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు ఈ అరిటాకును కూడా తీసేసి దీని మీదకి కొంచెం నెయ్యిని వేసుకొని ఏదైనా చట్నీతో కానీ కారం పొడితో కానీ తినేసేయటమే. సూపర్ టేస్టీగా ఉండే రాగి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరినాయో కింద కామెంట్ చేయటం మాత్రం అసలుకి మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మాధురినండి, welcome to crazy recipes. ఇవాళ మన టేస్టీ రెసిపీ ఏంటంటే పుదీనాకుతోటి ఒక్కసారి ఇలా తయారు చేసి పెట్టుకోండి, మీకు నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. పుదీనాకు చక్కగా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాగా తొడమలన్నీ తీసేసి నీట్గా ఇలాగ ఆకులు మొత్తాన్ని కూడా కట్ చేసుకొని ఇలాగ వెడల్పాటి బొచ్చులో వేసుకొని నీట్గా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోండి. తర్వాత వెడల్పాటి బాండీని పెట్టుకోండి. బాండీలోకి ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నూనెలోకి ఇలాగ ముందుగా మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టిన పుదీనాకు ఉంది కదా, ఈ పుదీనాకు మొత్తాన్ని కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఎంతైతే బాగా ఫ్రై చేస్తామో మనకి అంత తొందరగా గ్రైండ్ అవుతుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా వేగాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మొత్తాన్ని కూడా వేరొక బౌల్లోకి యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారనిద్దాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బాండీని తీసుకోండి. ఆ బాండీలో కూడా ఒక్క స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పుదీనాకు అంటే దాదాపు ఒక రెండు కప్పుల పుదీనాకుని తీసుకున్నాం కదా, దానికి అంటే కప్పుకి ఒక స్పూను పచ్చిశనగపప్పును వేసుకోవాలండి. మనం రెండు కప్పుల్ని తీసుకున్నాం కాబట్టి రెండు స్పూన్ల పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకుందాము. ఇలాగా ముందుగా శనగపప్పుని వేసి బాగా దూరగా వేగేలాగా వేయిద్దాము. ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా వేసి వేయించుకుందాము. ఇప్పుడు ఏదైతే స్పూన్ తోటి రెండు స్పూన్లు తీసుకున్నామో అదే స్పూన్ తోటి రెండు స్పూన్ల మినపప్పును కూడా యాడ్ చేసుకోండి. మినపప్పును కూడా అన్ని వైపులకి తిప్పుకుంటూ ఇలాగే వేయించుకోవాలి. అలాగే ఇంకొక రెండు స్పూన్ల ధనియాలను కూడా వేసుకుందాం. ధనియాలు కూడా అన్ని వైపులకి తిప్పుకుంటూ ఇంకొక రెండు నిమిషాల పాటు ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేద్దాము. చూడండి, అన్నీ కూడా ఇలాగ దూరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత చివరిగా ఒక్క స్పూను జీలకర్రని కూడా యాడ్ చేసుకుందాము. జీలకర్రతో పాటుగా ఒక పది ఎండుమిరపకాయలని కూడా వేద్దాము. ఎండుమిరపకాయల పైన ఉన్న తొడిమలు తీసేసేయండి. ఇలాగా నీట్గా ఒక పది ఎండుమిరపకాయలను వేసుకొని ఇవి కూడా ఇంకొక నిమిషం పాటు వేగేలాగా వేయించుకోండి. చివరిగా ఈ కారం పొడి ఇంకా రుచిగా రావటానికి ఇక్కడ నేను ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేస్తున్నానండి. కరివేపాకు ఫ్రెష్ది శుభ్రంగా ఇది కూడా కడిగి ఆరబెట్టుకున్న తర్వాతే వేసుకోండి. ఇవన్నీ కూడా ఇలాగ ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారేలాగా చల్లారనివ్వండి. చూడండి, ఇవన్నీ కూడా ఇలాగా పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్ని తీసుకొని, మిక్సీ జార్ కూడా పొడిగా ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. ఈ పొడిగా ఉన్న మిక్సీ జార్లోకి ముందుగా మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఒక రెండు రెమ్మల చింతపండుని దీని మొత్తానికి సరిపడా ఒక ముప్పావు స్పూన్ దాకా కళ్ళుప్పుని కూడా వేసుకొని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోవటమే. కళ్ళుప్పు వేయటం వల్ల దీని రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ పుదీనాకు మిశ్రమం మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్ లాగా తయారు చేసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన పుదీనా కారం తయారైపోయిందండి. అన్నంలోకి టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.